నాలుగు సంవత్సరం వరకు జరిగిన ఉద్యమంలో రిజర్వేషన్లో వర్గీకరణ రిజర్వేషన్ పొందిన ప్రభుత్వ ఉపాధ్యాయుని నేను. అప్పటి నుంచి అన్నగారు అడుగులో అడిగేస్తూ వారి జీవితాన్ని ప్రతిక్షణం గమనిస్తూ ఆయన కోసం నేను పాడిన పాట ఎక్కడున్న మాదిగా ఎక్కడికి వచ్చిండు, ఎక్కడ ఉన్న మాదిగలము ఎక్కడికి వచ్చినాం. మాదిగంటే మానవత్వం, మాదిగంటే ధీరత్వం, మాదిగోళ్ళ ప్రేమతత్వం మనిషి మనిషికి పంచిన వాళ్ళు. అన్నగారు మనిషి మనిషికి పంచుతున్నారు ఈరోజు. మాదిగంటే మానవత్వం, మాదిగుంటే ధీరత్వం, మాదిగోళ్ళ ప్రేమతత్వం మనిషి మనిషికి పంచిన వాళ్ళం, మనిషి మనిషికి పంచిన వాళ్ళం, మనిషి మనిషికి పంచిన వాళ్ళం, మనిషి మనిషికి పంచిన వాళ్ళం,
మనిషి మనిషికి పంచినోళ్ళం.
మా ప్రేమను పొందనోళ్ళెవరు ఈ భూమి పైన, మా సేవలు అందనోళ్ళెవరు ఈ ఎవరిలోన, మా ప్రేమను పొందనోళ్ళెవరు ఈ భూమి పైన, మా సేవలు అందనోళ్ళెవరు ఈ ఎవరిలోన. ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. అయ్యో పొత్తులున్న విత్తనాలను దొస్తులయ్యి దోస్తుంటే దగపడ్డ మాదిగాలు డప్పుల దండోరలయ్యి ఇరుమూడి వాడలోన లడాయిని రాజేసి రాజ్యాంగ హక్కులను రక్షణతో పంచాలి,
పంచాలే
రక్షణతో పంచాలి. చల్ వర్గీకరణ పోరును గెలిపించి మాదిగ ఇంటి వెలుగై నిలిచినాడమ్మా మా మందకృష్ణ. వర్గీకరణ పోరును గెలిపించి మాదిగ ఇంటి వెలుగై నిలిచినాడమ్మా మా మందకృష్ణ. అట్లనే మనం ఎక్కడి నుంచి వచ్చినామంటే, అరే అయ్యవారి తాపు తప్పే ఆరు బయట కెట్టుకెళ్ళి ఆరకట్టే పదును తీసి తోలు తిప్పి వారు కోసి తంగేడిలో తిలేసి దుర్వాసన దిగమింగి నా శ్వాస ఆగుతున్న నీ కోసమే కోసపడితే, నీ కోసమే కోసపడితే, నీ కోసమే చల్.
కోసపడితే.
నా చెప్పులు తొడగనోళ్ళెవరు ఈ గదిలో, నా డప్పుకు ఆడనోళ్ళెవరు ఈ అవని పైన, నా చెప్పులు తొడగనోళ్ళెవరు ఈ జగతిలో, నా డప్పుకు ఆడనోళ్ళెవరు ఈ అవని పైన. ఆది నీవని ఆదుకోమని వేదనూలై వేడుకుంటే బలిగంప ఎత్తుకొని బాధ నేనే ఓర్చుకొని వాదనకే దిగకుండా ఊరవతల గుడిసెలేసి ఊరికేనే కావాలంటూ పెళ్లి చేస్తిని పాడబోస్తిని, పెళ్లి చేస్తిని పెళ్లి చేస్తిని పాడబోస్తిని. చాల్ నా వాకిలి తొక్కనాలెవరు ఒప్పండి మీరు, నే పాదం మోపనిల్లుందా చెప్పండి మీరే. నా వాకిలి తొక్కనాలెవరు ఒప్పండి మీరు, నే పాదం మోపనిల్లుందా చెప్పండి మీరే. అయ్యో గుండె జబ్బుల బిడ్డలకు గుడిలోన దేవుడల్లే ఒడిలోన ఎత్తుకొని జడివానల దీక్ష పూని సాక్షాత్తు సీఎంతో సమరానికి సిద్ధమాని వృద్ధులకు ఆసరిచ్చి వికలాంగుల బాసటయ్యే వికలాంగుల బాసటయ్యే వికలాంగుల బాసటయ్యే. అన్న ఆరోగ్యశ్రీ ప్రదాతై ఈ మాదిగే అనాథల కోసమా పిండు జననేతాయి ఆరోగ్యశ్రీ ప్రదాతై ఈ మాదిగే అనాథల కోసమా పిండు జననేతాయి. మాదిగంటే మానవత్వం, మాదిగుంటే ధీరత్వం, మాదిగోళ్ళ ప్రేమతత్వం, మనిషి మనిషికి పంచినోళ్ళం, మనిషి మనిషికి పంచినోళ్ళం. మా ప్రేమను వందనాలెవరు ఈ భూమి పైన, మా సేవలు అందనాలెవరు ఈ ఎవరిలోన, మా ప్రేమను వందనాలెవరు ఈ భూమి పైన, మా సేవలు అందనాలెవరు ఈ ఎవరిలోన. ఆ దేవుడు అంబేద్కర్ అడుగులోన అడుగేస్తూ జాతి కోసం నీతి కోసం శాంతి పోరును సాగిస్తూ మాదిగంటే ధీరుడాన్ని మానవత్వపు శూరుడాన్ని మనసు మనసులో బతుకుతుండు మందకృష్ణ మాదిగన్న, మందకృష్ణ మాదిగన్న, మందకృష్ణ మాదిగన్న మనసు మనసుల్ని అందరినీ కలుపుతుండు. అందుకే ఆ ఉద్యమము ఇంత దేదీప్యమానంగా వెలుగొందుతూ ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా నిలబడాలని, అన్నగారి బాటలో మనమందరం ఖచ్చితంగా నడవాలని జై మందకృష్ణ మాదిగ. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
అన్నగారికి.